వినూత్న విధానాల్లో విభిన్న పంటల్ని సాగు చేస్తూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకుంటున్నారు పల్నాడు జిల్లాకు చెందిన రామాంజనేయులు. మిరప, ప్రత్తి వంటి పంటల సాగుతో నష్టపోయిన ఆయన డ్రాగన్ ఫ్రూట్, అవకాడో, సీతాఫలం, యాపిల్ బేర్ వంటి పంటల సాగు ద్వారా చక్కటి ఆదాయం ఆర్జిస్తున్నారు.
కరువు, అకాల వర్షాలు, వరదలు, నకిలీ విత్తనాలు, దిగుబడి పడిపోవడం, పంట బాగా పండినా సరియైన ధర లేకపోవడం, ఇలా రైతు లాభాలు ఆర్జించే కంటే నష్టాల పాలయ్యేందుకే ఎక్కువ పరిస్థితులు చుట్టుముడుతున్న రోజులివి. ఇలాంటి పరిస్థితులను వినూత్న విధానాలతో అధిగమించి అతి కొద్ది మంది రైతులు మాత్రమే లాభాల సాగు చేస్తున్నారు. ఆ కోవకు చెందినవారే పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం కాశీపాడుకు చెందిన అడపాల రామాంజనేయులు. వ్యవసాయాన్ని అమితంగా ప్రేమించే ఆయన మొదట్లో సంప్రదాయ పంటలైన మిరప, ప్రత్తి సాగుతో నష్టాలు చవిచూశారు. ఆ నష్టాలు నేర్పిన పాఠాలతో కొంతకాలంగా వినూత్నంగా సాగు చేస్తూ మంచి లాభాలు గడిస్తున్నారు. ఆధునిక విధానాలను అమలు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. కౌలుకు తీసుకున్న కొద్దిపాటి భూమిలోనే అనేక రకాల పంటల్ని పండిస్తున్నారు. ఒకప్పుడు సాగులో నష్టపోయి కాడి వదిలేసి కూలీగా మారిన పట్టుదలతో మెలకువలు నేర్చుకుని బొప్పాయి, అరటి, జామ, డ్రాగన్ ఫ్రూట్ వంటి అనేక రకాల పంటలు వేస్తూ ఉపాధి కూడా కల్పిస్తున్నారు.
అమరపూడి దగ్గర నాగిరెడ్డి గారి నర్సరీ ఉంది. ఆయన సలహా తీసుకుని డ్రాగన్ వేసి చూడమన్నాడు. అందుకని చెప్పి ఒక లైన్ డ్రాగన్ తీసుకొచ్చి వేసాం. ఒక సంవత్సరం దిగుబడి పర్ల బాగుంది. తర్వాత మూడు లైన్లు పెంచేసి ఒక ఎకరం వరకు దాంట్లో డ్రాగన్ వేసేసాం అనమాట. తర్వాత ఏంటంటే వచ్చేటప్పుడు త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది, అంతర పంటగా ఏం వేయాలని ఆలోచించి దాంట్లో రేగులు వేస్తే బాగుంటుందనే ఉద్దేశం మీద రేగులు తీసుకొచ్చేసామండి. అది కూడా దిగుబడి పర్ల బాగానే ఉంది. తర్వాత ఇంకో చూద్దాం చెప్పి జామ మొక్కలు తెచ్చేసాం. అది కూడా పర్లేదండి. టూ రెండో సంవత్సరం లాస్ట్ ఇయర్ బాగా దిగుబడి బాగా వచ్చింది. దాంట్లో చూద్దాం అట్లా అవకాడో మొక్కలు కూడా కొన్ని తెచ్చేసామండి. ఆ నాగిరెడ్డి గారి నర్సరీలో తీసుకొచ్చేసాం. అవి కూడా పర్లేదు బాగానే ఉంది. అరటి అనేది నాలుగు సంవత్సరాల నుంచి బాగానే వేస్తున్నామండి. దిగుబడి కూడా పర్లేదు, మనకి మంచిగానే వస్తుంది. బొప్పాయి కూడా నాలుగు సంవత్సరాలు చేస్తానండి. ఫస్ట్ సంవత్సరం అయితే ఎంత ముప్పై డెబ్బై సెంట్లు వేసాను. దాదాపు ముప్పై టన్నులు దిగుబడి వచ్చింది. పెంచుకోవడం వన్ ఇయర్ వరకు జాగ్రత్త పెంచుకోవడం, ఏ మొక్క అయినా సరే, ఒక అవకాడో కానీ డ్రాగన్ కానీ జామ కానీ బొప్పాయి కానీ మంచిగా పెంచుకుంటే మనకు మంచి దిగుబడి వచ్చేస్తుంది.
మొదట్లో కౌలుకు పొలం తీసుకుని వాణిజ్య పంటలు సాగు చేసి అప్పులు, నష్టాల పాలైన రామాంజనేయులు బతుకు తెరువు కోసం ఎరువుల దుకాణం నడుపుతున్నారు. వ్యవసాయం మీద ఆసక్తి చావని ఆయన ఒకసారి గ్రామంలోకి వచ్చిన ప్రకృతి వ్యవసాయ నిపుణులు మల్టీలేయర్ ఫార్మింగ్ గురించి వివరించడంతో ఆ దిశగా అడుగులు వేశారు. తక్కువ స్థలంలో ఏకకాలంలో బహుళ పంటలు పండించడంపై పట్టు సాధించారు. తర్వాత మరో ఆరు ఎకరాలు కౌలుకు తీసుకుని డ్రిప్ సిస్టమ్, శాశ్వత పందిర్లు ఏర్పాటు చేసుకుని ఉద్యాన పంటల సాగు ప్రారంభించారు. మూడు నాలుగు ఏళ్లుగా మంచి లాభాలు ఆర్జిస్తున్నారు.
పొలం అనేటప్పుడు నాకు ఇంట్రెస్ట్ అండి. మెయిన్ వ్యాపారం ఉండా కానీ, చిన్న బట్టల షాప్ ఉండా కానీ, వ్యాపారం పొలం అనేటప్పుడు నాకు ఇంట్రెస్ట్. దాని మీద ఏంటంటే ఒక్కోటి చేసుకుంటా పోతుంటే హార్టికల్చర్ సాయం కానీ నర్సరీ వాళ్ళ సాయం కానీ మనం ముందుకు పోగలుగుతున్నాం అండి. ఇప్పుడు వరకు రెండు లక్షల వచ్చిన ఎట్లా ఏదన్నా సింపుల్గా వేసుకుని ఇంకో లక్ష రూపాయలు వస్తాయి. ఒక లక్షన్నర పోయినా కానీ లక్షన్నర మిగిలితే ఇబ్బంది ఏం లేదు. ఇదంతా నేను చేసే పొలం మొత్తం ఆరు ఎకరాల పొలం మొత్తం కౌలు పొలం అంటే ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు మనం ఎన్నాళ్ళు చేసుకుని మనకి ఏం ఇచ్చేస్తారు. మనకు ఆస్తి వస్తే అవగాహన ఉంది కాబట్టి ఈ ఫీల్డ్ ముందుకు పోతుంది. చాలా చాకరీ తక్కువ అండి. జనాలతో పెద్ద సమస్య ఉండదు. రేగ్యాలు పండినా వాళ్ళు చేసుకెళ్తారు, బొప్పాయి పండినా వాళ్ళు కోసుకెళ్తారు, సీతాఫలం అయినా వాళ్ళు వేస్తారు. ఒక ఏ పంట అయినా సరే మనకు జనం తప్ప మనం ఏ కాడ కలుపులు తీసుకోవడం, మొక్కను పెంచుకోవడం అంతవరకే కానీ వాళ్ళు వచ్చి అయిపోతుంది.
సంప్రదాయ పంటల సాగుతో నష్టాల పాలవుతున్న రైతులు రామాంజనేయుల్లా వినూత్న పద్ధతుల్లో ఉద్యాన పంటల సాగు వైపు మొగ్గు చూపుతున్నారు.
ఇప్పుడు మిరదాటుకు నాలుగు లక్షలు పెట్టుబడి పెడితే కనీసం మూడు లక్షలు వచ్చే అవకాశం కూడా లేదు. సరే, దీనికి మనం పెట్టేది యాభై వేలు అరవై వేలు పోతే యాభై వేలు పోతే వస్తే మూడు నాలుగు లక్షలు వస్తున్నాయి కదా. లేబర్ కూలి లేదు, బ్రహ్మాండంగా ఉంది. అందుకని మేము దీని మీద శ్రద్ధ చూపించాం. ఆయన కన్నా ఎక్కువ పండియాలనే ఉద్దేశంతో ఆయన లోకల్ తెచ్చి మేము బంగ్లాదేశ్ పోయి తెచ్చాం. మరి చూడాలి, ఈ ఏడు చూడాలి. ప్రస్తుతానికైతే బొప్పాయి ఇప్పుడున్న ఇక్కడ నుంచి బొప్పాయి ప్రస్తుతానికి, ఇంకే పంట పండదు మా ఏరియా వచ్చేసరికి. కానీ అలవాటు చేయాలి. ఇరిగేషన్ కూడా ఊళ్ళో ఎవరికి లేదు, మన్నాయ ఫస్ట్ పెట్టింది. ఇంకా తర్వాత ఆయన ద్వారా మేము కూడా తీసుకున్నాం.
Kasipadu చెందినటువంటి రామాంజనేయులు అతను సంతర పంటలుగా బొప్పాయి, అరటి, అదేవిధంగా ఆవకాడ్, డ్రాగన్ ఫ్రూట్, రేగి ఇలా వైవిధ్యమైన పంటలను పండిస్తూ చక్కటి లాభాలు సొంతం చేసుకుంటున్నాడు. సంప్రదాయ పంటలకు భిన్నంగా కొత్త పంటలు సాగు చేస్తే చక్కటి ఫలితాలు సాధించుకోవచ్చు అని నిరూపిస్తున్నాడు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.